గురుం పరంపరాం.
దగ్గరది జూమ్లది కొంచెం.
మనకు ఈరోజు
కొంచెం దగ్గర.
శ్రీ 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 పరమ పూజ్యులైనటువంటి శ్రీ వెంకట వెంకట రత్నయార్యులు నలభై ఎనిమిదవ వార్షిక ఆరాధన మహోత్సవ కార్యక్రమం సందర్భంలో మన ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత కాలంలో వర్తమాన కాలంలో ఉన్నటువంటి శ్రీ నిర్మలానంద అంజలి మరియు వారి యొక్క శిష్య శిష్యులందరూ కూడా మరి ఐక్యమత్యంగా మంచి లక్షణయుతంగా మరి ఈ కార్యక్రమానికి ఎందరో మహాత్ములను ఎందరో మహానుభావులను పిలిపించుకొని ఇక్కడ సభ్యులకు అందరికీ కూడా మరి ఎంతో ప్రయత్నంగా మరి మాతృమూర్తులైనటువంటి తల్లులు కూడా పిలిపించుకుంటే వారి కోరిక మేరకు మరి అందరూ కూడా హాజరయ్యారు. మరి ఒక్కరోజు అడ్వాన్స్ చేశారు కొన్ని టీములైతే. ఒక్కరోజు అంటే అడ్వాన్స్ అంటే ఎంత ప్రేమ పూజ రోజు అంటేనే కష్టం అనిపిస్తుంది, కానీ ఒక్కరోజు మొదలు అడ్వాన్స్ ఉంది. ఈ కార్యక్రమానికి సక్సెస్ మరి విజయవంతం చేసినటువంటి వారిలో మేటి ఇక్కడ సాధారణ గారు అంతే. ఇక ఎందుకంటే మొదలు ఇంజనీరింగ్ ఉంటుందంటే ఆ భూమిలో వస్తుంటే టక వస్తుంటాయి ఆ విధంగా. అయితే నిన్న వచ్చి ఉదయం మరి నా మూడు గంటలకు నాలుగు గంటలకు తన ప్రయత్నము మరి అన్ని కార్యక్రమాలు కూడా ఇది ఇది ఫస్ట్ లఘు పూజ, గురుగీత పారాయణము మరియు నగర సంకీర్తన కూడా బ్రహ్మాండంగా చాలా ఉత్సాహంగా మరి మన యొక్క గురుభక్తి అనేటువంటిది ఈ లోకానికి మరి నిదర్శన రూపంగా ప్రదర్శించినటువంటి వారు. మరి ఆ తర్వాత మరి అఖండ పూజా కార్యక్రమం కూడా బాగా జరిగింది. ఇక సకాలానికి మరి ఎంతో మరి కష్టపడి మన కార్యకర్తలు ఇక్కడ గ్రామం యొక్క పెద్దలు అందరూ కూడా మరి ఈ పూజ కార్యక్రమానికి, ఈ సాంప్రదాయానికి, ఈ సిద్ధాంతానికి గౌరవించి మరి అన్నదానం కానీ ఇంకా ఇంకా సన్మానం కానీ అందరూ కూడా ఒప్పుకొని కూడా గ్రామస్తులు చాలా మరి కష్టపడరు. ఈ గ్రామం పేరు మొట్టమొదటి సిరిపురము. దీని పేరు సిరిపురము. సిరి అంటే సిరి సంపద అంటే సిరి సంపద సంపద అంటే చాలా మంది ఏమంటారంటే ఒక ధనము ధనంకే సిరి అనుకుంటారు.
ధనానికి శ్రీ అనుకునే మాత్రం దానికంటే శ్రేష్టమైనటువంటి శ్రీ ఇంకోటి ఉంది ఉన్నది. అంటే ఈ ధనం అనేటువంటిది అవ్యాకృతమైనటువంటి ఉంటుంది. ఈ ధనం సంతోషపెట్టి దుఃఖపెట్టేది ఉంటుంది. కానీ మాత్రం జ్ఞాన సంపన్నటువంటి రానే రాదు, అది రానే రాదు. కానీ వచ్చిందంటే పోనే పోదు. అంటే పోనే పోతుంటే మనం ఎంతమందికి ఆ జ్ఞానం పంచిపెట్టినా మనం మన దగ్గర ఇంకా పెరుగుతుంది. ఇది నాశనమైనటువంటి అభివృద్ధిలో ఉన్నటువంటి జ్ఞాన సంపద అనేటువంటి అది మానవునికి కావలసినటువంటి సిరి. సిరి అంటే బుద్ధి సంపద, జ్ఞాన సంపద. ఒకవేళ జ్ఞాన సంపద ఒకవేళ లేకపోతే, అటువంటి సిరి లేకపోతే ఈ భౌతిక రూపంలో మనకు వచ్చిపోయే ధనం మాత్రం అది నిలవజాలదు కూడా. బుద్ధి లేకపోతే ఈ భౌతిక లక్ష్యం ఉండదు. బుద్ధి ఉంటే లేకుండా వస్తుంది. అటువంటి ఈ శ్రీపురమైనటువంటి పేరు ప్రసిద్ధిగాంచినటువంటి మరి ఈ గ్రామస్తులు, ఇక్కడ కార్యకర్తలు, పెద్దలు, మరి అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు సరిగా పేరు నిలవకుండా కానీ అందరూ కూడా మనం ఎంతో కృషి చేసి అందరూ కూడా మంచి ఈ కార్యక్రమానికి సహాయం. ఇదే సద్బుద్ధి ఎల్లకాలం యందు మరి అన్ని వార్షికాలకు కూడా ఇదే ఐకమత్యంగా భక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరూ కూడా అదే పద్ధతిగా ఐకమత్యంగా నడుచుకోవాలని మనం గురు ధర్మాన్ని మనం నిలబెట్టిన వాళ్ళము. గురువు యొక్క కీర్తిని కూడా మనం ఆ చంద్ర అచంద్ర తారక వరకు కూడా వదిలాలని నేను కోరుకుంటూ చిన్న ఇక్కడ సమయాన్ని ఐదు నిమిషాలు
ఇళ్ళనే అయిపోయాయి.
పది నిమిషాలు అయ్యా ఎందుకంటే కొంచెం ఉపక్రమం ఉండాలి కదా. నేను బ్రహ్మదేవుని లెక్కలు తీసుకున్నానా, విష్ణువు లెక్కలు తీసుకున్నానా? ఐదు నిమిషాలు. అయితే ఒకటి నేను పెద్దలు ఇంత మొదలు మంచి మన మన నిజమైనటువంటి పరమరాష్ట్రమైనటువంటి ఈ బృహద సిద్ధాంతం గురించి చెప్పుకోవడం పెద్దలు కూడా. అయితే మనం కూడా రోజు వింటున్నాము, అక్కడక్కడ వింటున్నాము, ఇదంతా కూడా అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే మన దానికి గురించి మనకు రాకుండా ఈ తెలిసిన యువతకు మనకు సహాయం కాబట్టి మళ్ళీ మళ్ళీ పూజ పెట్టుకొని మళ్ళీ మళ్ళీ వినడం అంతేగాని మీకు ఏం ఇబ్బంది రాదు. అయితే ఇక సమయం ఎక్కడ నాకు తీసుకుంటే మంచిది పెద్దలు వచ్చారు. కానీ ఇక ఆ సమయం సమయాచారం బట్టి మనం ప్రవర్తించాలి. ఒకటి ఏం చెప్పాడంటే పరిపూర్ణ లక్షణం భద్రారామచంద్రంలో కొంచెం ఇక్కడ అంటే మీకు కన్నడలో మీరు అక్కడ ఏది సీసమధ్యాలు చదివారు, మీకు అందరికి తెలిసినటువంటి విషయమే. కొంచెం అంటే మీకు తెలియదు కాదు, తెలిసిన మనం చెప్తున్నాం.
సగుణ నిర్గుణము సదాసత్తులు నిరాకార సాకారము కానిదేరు. ఏమని? సగుణము నిర్గుణం అనేది ఒక జత, సదాసత్తులు ఒక జత, నిరాకార సాకారములు ఒక జత. ఎన్ని జతలైనాయమ్మా? క్షేత్రజ్ఞ క్షేత్రములు, జీవజగములు, కారణ కార్యములు కానిదేరు. ఎన్నే?
ఆరు ఆరైంది.
ఆరు. క్షరమక్షరములు, సత్యమ సత్యములు, ఖండమ ఖండములు కానిదేరు. ఎన్నే?
తొమ్మిది.
తొమ్మిది. పాపపుణ్యములు, బంధమోక్షములు, జ్ఞాన కర్మములు కానిదేరు.
కాదు, పన్నెండు.
ఎన్ని? పన్నెండు. అంటే ఈ పన్నెండు కానిదే పరిపూర్ణం. ఇది కీలకమైంది. ఇక ఎరుక గురించి, ఎరుక షోడశాక్షరం గురించి చెప్పింది మనకు. చైతన్యమని అన్న ఒకటి లెక్కపెట్టండి. చైతన్యమని అన్న, క్షేత్రజ్ఞుని అన్న, జ్ఞానమను, అహంకారమన్న ఎన్ని పేర్లు?
నాలుగు.
నాలుగు. సద్రూపమని అన్న, చిద్రూపమని అన్న, స్వస్వరూపమన్న, సాక్షి అన్న ఎన్ని వచ్చినాయి?
ఎనిమిది.
ఎనిమిది అయ్యాయి. ఈశ్వరుని అన్న, ఇద విష్ణుమని అన్న, పరమ పరమన్న బ్రహ్మన్న, ఆదిశక్తి అని అన్న, ఆనందమని అన్న, పరమ పరమన్న ప్రకృతి అన్న. అయితే పరమాత్మ పరబ్రహ్మ మొత్తం ఇవన్నీ పదహారు.
పదహారు పదహారు.
ఎరుక పదహారు లక్షణాలు, ఈ పన్నెండు. ఈ రెండు యొక్క మర్మం బాగా తెలుసుకుంటే బాగా అర్థమైపోతుంది. ఇంకోటి ఏం లేదు. ఇప్పుడు ఐదు నిమిషాలు అయిందా? సరిపోయిందా? ఇంకా రెండు నిమిషాలు సరిపోయిందా?
చెప్పండి.
ఇంకోటి, సరే, ఎరక లేనిది ఉన్నది పరిపూర్ణము, ఇవి రెండే కదా. కానీ ఆ పరిపూర్ణం చదవంగా అది సావన రావాలి. కానీ ఈ ఎరుక మాత్రం సావన చచ్చేది కాదు. ఈ ఎరుకను చంపుతున్నాం అనుకుంటే, ఇది ఎక్కడ కనిపించకుండా కావాలనుకుంటే అది పోదలేదు కదా. అంటే నాలుగుతోనే పోతుంది, కానీ మన హృదయంలో మాత్రం పోదలేదు అది. దానికి ఏం చేయాలి దానికి కదా? అయితే ఈ అహం విడిచిపెట్టాలి, అభిమానం విడిచిపెట్టాలంటే చేతులతో విడిచిపెట్టేది కదా. ఏముందో విడిచిపెట్టావు? ఒక వస్తువు అయితే ఒక వస్తువు దానం ఇస్తే ఇష్టం ఇష్టపోతారు కదా.
ఆరు.
ఈ అహమును దేని చేత ఇస్తున్నావు, ఎవరికి ఇస్తున్నావు, ఎవరికి తీసుకుంటున్నాడు ఎవరికి?
కానీ ఈ అహం అనేటువంటి స్ఫురణ ఆ పరిపూర్ణమందు తోచిందని చెప్తారు కదా కదా మొట్టమొదటి లేఖనం తోచింది అంటారు కదా. అయితే నేను దేహాత్మ బుద్ధితో ఉన్నా కాబట్టి నాకు తెలియ తెలియడం లేదు, పంచకోశముల చేత కప్పబడి ఉన్నా కాబట్టి నాకు అర్థమవటం కనిపించడం లేదు. అది ఇంటిలో ఉన్న మనిషి ఇంటికే కనిపించాలంట, ఇంటి యజమానికే కనిపిస్తాడు, ఇంటిలో ఉన్న మనిషి. కాబట్టి ఆ విధంగా ఈ అహం ఉంది కదా. ఒక్కసారి ధ్యానమూలం గురుమూర్తి. ఏం ధ్యానం చేస్తుంది కళ్ళు మూసుకొని? గురువు గురువుకి ఎప్పుడు చూసినావా? గురువు చూస్తే ఏమో ధ్యానం చేస్తుంది, గురువే కనిపించ. కాబట్టి నాకు ఈ ఈ సకల దేహానికి, సకల ఇంద్రియాలకు, అంతరేంద్రియాలకు కదా అన్నిటికీ ఆధారమైనటువంటిది, అన్నిటికీ మూలమైనటువంటిది. అయితే నా యొక్క అహం అనే స్మరణ ఎక్కడ ఉన్నదో అని నీవు నీలోన నీవు ప్రవేశం కావాలి. నీలోన నీవు ప్రవేశించగలగాలి, బయటికి కాదు, బయటి చూపు కాదు ఇక్కడ. అందుకోసమే పూజ పూజ కోటి సమం ధ్యానం జపం. ఈ ఉత్తర గీతలో ఉంది, పూజ కోటి సమం జపం అంటే పూజ కోటి పూజ చేసిన దానికంటే ఒక జపం నీకు శ్రేష్టమంట. జప కోటి సమం ధ్యానం అంటే వేల సార్లు లక్షల జపం చేసిన దానికంటే ధ్యానం చేయాలంట. ఆ ధ్యానం ఎప్పుడంటే నీవు ఈ ఆ అసలైన వస్తువు ఏదైతే ఆ బ్రహ్మం అనే పదార్థము ఎక్కడుందో నీ మనసు చేత నీవు లోపలికి వెళ్ళిపోతుంటే అది ఎక్కడుంది? ఈ నేను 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 సోహం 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 అని అహంస్మరణ ఎక్కడి నుంచి వస్తుందో నీవు దానికి వెతుకుంటా లోపలికి ప్రవేశించాలి. నీవు లోపలికి వెతుకుంటా ప్రవేశమైనప్పుడు ఆ అడ్రస్ తెలిసినప్పుడు ఆ బ్రహ్మము యొక్క తెలిసినప్పుడు నీ మనసు లేకుండా అక్కడ వెలిగిన వాడు లేకుండా అయిపోతున్నాడు. తాను బ్రహ్మము కలవో తాను లేడు, బ్రహ్మమే కంటి నుంచి పలకుటేట్లు సూర్య బింబము పడలన్న శూన్యమైన చీకటి లేని రవిజాల లేకుంటను. అప్పుడు తాను లేకుంటైనప్పుడే అది పరిపూర్ణం. మళ్ళా సంకల్పం వచ్చి మళ్ళా తెర వచ్చి తెరబడి మళ్ళా మన ఎక్కడ తయారైంది. కానీ ఆ ధ్యానమూలంలో ఉండి అక్కడ నీ మనసు అనేటువంటిది ఎప్పుడైతే లయమైపోతుందో, లేకుండా అయిపోతుందో, అంటే అలా కలిసిపోవడం కాదు. నీ మనసు కలుషితంతో కూడుకున్నటువంటి మనసు, గుణాలతో కూడుకున్నటువంటి మనసు, ఇంద్రియాలతో కూడుకున్నటువంటి మనసు అన్న కలిసిపోతే ఆ పరిపూర్ణం కూడా కలిసిపోతుంది.
అది దానిలో ఏది కలవలేదు, అపరిశుభ్రం అశుద్ధమైపోతుంది. అది కలుపుకోదు కూడా, దానికి అవసరం కూడా లేదు, అది సందు కూడా లేదు. కాబట్టి ఇది శుద్ధి కావాలి, ఇది శుద్ధి అయిపోతుంది. కాబట్టి మరి ఆ విధంగా మన ప్రయాణం అనేటువంటి కిందికి వెళ్ళి మీదికి పోవాలి, మీదికి వెళ్ళి కిందికి రాకూడదు. అయితే ఒక ఏదానికైనా ఒక లక్షణం ఉంటుంది. ఒక క్రమశిక్షణతోని మనం గురువు దగ్గర మనం ఉండి మనం పద్ధతిగా మనం నేర్చుకుంటే బోధ సక్రమంగా అర్థమవుతుంది. లేకపోతే ఏనుగు కాలు ఏనుగు కాలు ఎరిగిపోతే ఎలుక కాలు ఇచ్చి అర్థమైతే కలవది. ట్రాక్టర్ ట్రాక్టర్ పై పంచర్ అయిపోతే టైం స్కూటర్ ఉంది పై కాలితే కుదరదు. ఏదానికని ఏదానికని లక్షణ విధంగా ఇట్లా పద్ధతి ప్రకారం మనం బోధ నేర్చుకుంటే శిక్షణ ద్వారా మనం మంచి శిక్షణ గురువు దగ్గర శిక్షణ పొందితేనే మన లక్షణ విధులు అవుతారు. లక్షణ విధులకే బోధ బాగా వస్తుంది. మన భాగవత కృష్ణ కూడా ఏం చెప్పిండు? లక్షణ యుతులకే ఈ బోధ అని చెప్పిండు, లక్షణం లక్షణంలో కాదని చెప్పిండు. కాబట్టి ఇప్పుడు సమయం పదిహేను పదకొండు కదా, పన్నెండు కదా, పదిహేను అయినా ఇంకో పదిహేను కదా.
సద్గురు మహారాజ్ కీ జై.
అందరూ మన.